ఒక 2-3 డేస్ తర్వాత ఫామ్కి రావడం జరిగింది. ఫామ్ రావడంతో ఏదో డల్లుగా ఉందని చూసినాము. మా అంజయ్య చెప్పిండు డల్లుగా ఉంది సార్ 2 డేస్ నుంచి అని చెప్తే, నిన్న ఆల్రెడీ వచ్చి డాక్టర్ వచ్చి ఇంజక్షన్లు వేసిపోయిందంట. మళ్ళీ ఒకసారి ఫీవర్ చెక్ చేద్దామని, ఎంత ఉందనేది చెక్ చేస్తానికి ఇప్పుడు ఇది మనం ఫీవర్ చెక్ చేసుకుంటాం కదా, దాంతోపాటు దాంతో చెక్ చేయడం జరుగుతుంది. ఈ ఫీవర్ 102, 103 నుంచి 106 మధ్యన ఉంటే ఫీవర్ ఉన్నట్టు, 104 ఉన్నా కొంచెం నార్మలే. 104 పైన ఉంటే మాత్రం కంపల్సరీ ఫీవర్ ఉన్నట్టు. కంపల్సరీ మనం ఇంజెక్షన్స్ వేసుకోవాల్సిందే దీనికి. ఇప్పుడు ఫీవర్ చూసినాము, 103.2 ఉంది. ఇది నార్మలే ఉంది. మరి ఎందుకో తినట్లేదు. సాయంత్రం డాక్టర్ వస్తున్నాడు, వచ్చినాక చెక్ చేయడం జరుగుతుంది. అప్పుడు కానీ తెలియదు మనకు. ఇది కొంచెం పెద్ద పొట్టేలే. ఇది మనం ట్రీట్మెంట్ కరెక్ట్ చేసుకుంటేనే బతుకుతాయి. అందుకనే దీనికి ఇవాళ రేపు దగ్గరుండి ట్రీట్మెంట్ చేయాలని అనుకుంటున్నాము. డాక్టర్లతో సహా వస్తున్నారు సాయంత్రము. వచ్చినాక మళ్ళీ వీడియో పెడతా.